దేవుని మహోన్నతమైనటువంటి కృపను బట్టి మీ అందరికీ వందనాలు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. తత్తరిల్లు హృదయములతో ఇట్లనుడి, భయపడక ధైర్యముగా ఉండుడి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతి దండనను దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును. ఆయన వచ్చి తానే మిమ్మును రక్షించును. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న విషయం, తత్తరిల్లే హృదయాలతో ఈ మాట చెప్పమని దేవుడు చెబుతున్నాడు. తత్తరిల్లే హృదయాలంటే తల్లడిల్లిపోయేవారు, కృంగిపోయేటువంటి వారు, నిరుత్సాహపడేటువంటి వారు, చాలా భయ బలహీనులుగా ఉండేటువంటి వారు. అలాంటి హృదయాలతో ఎవరైతే ఉంటున్నారో వారితో దేవుడు ఈ మాట చెప్పమంటున్నాడు. ఏంటంటే, భయపడక ధైర్యంగా ఉండండి, ప్రతిదండన చేయుటకే మీ దేవుడు వచ్చుచున్నాడు అని. ఆయన ప్రతిదండన చేయుచు ప్రతీకారం మీ పక్షంగా చేసి మిమ్మల్ని రక్షిస్తాడు అని. ఈరోజు ఏ హృదయం అయితే కలవరపడుతుందో, ఏ హృదయం అయితే ఒక విషయాన్ని బట్టి తల్లడిల్లిపోతుందో, ఏ హృదయం అయితే అవమానాన్ని బట్టి కృంగిపోతుందో, ఏ హృదయాన్ని బట్టి అయితే నిందలను బట్టి భయంకరమైన పరిస్థితిలో ఉందో, అలాంటి తత్తరిల్లిన హృదయాలతో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ హృదయం కూడా అలాగే ఉంటే, దీనివల్ల నీకు వచ్చిన బాధ వల్ల, నీకు వచ్చిన కష్టం వల్ల, నీకు వచ్చిన ఇబ్బంది వల్ల, నీకు వచ్చిన వ్యతిరేకత వల్ల, లేదా నీకు వచ్చిన అవమానం బట్టి, నిందను బట్టి నీ హృదయం చాలా కృంగిపోయి ఉందేమో, చాలా వేదనతో ఉందేమో, చాలా బాధపడుతుందేమో. దేవుడు చెప్తున్నాడు, నువ్వు భయపడొద్దు, ధైర్యంగా ఉండు. ప్రతిదండన చేయుటకి నీ దేవుడు నీ పక్షంగా రాబోతున్నాడు. ఆయన నీ పక్షంగా ప్రతిదండన చేసి నీకు పక్షంగా ఆయన ప్రతీకారం తీర్చి నిన్ను రక్షించబోతున్నాడు. ఇది ఈరోజు నీతో మాట్లాడుతున్న విషయం. కనుక ఒకవేళ అలాంటి హృదయాలతో, అలాంటి వేదనతో, అలాంటి బాధతో ఈరోజు ఎవరు ఉన్నా కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు మీ పక్షంగా ప్రతిదండన చేయబోతున్నాడు. ఆయన ప్రతిదండన చేసే దేవుడు అని మీరు గమనించాలి, గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యం చెప్తున్న రీతిగానే మన జీవితాన్ని ప్రతి దండన చేయుటకు సంసిద్ధుడు. నీ పక్షంగా ఆయన కార్యం చేస్తాడు, నీ పక్షంగా ప్రతీకారం తీర్చుతాడు. కనుక నువ్వు కృంగిపోవద్దు, నువ్వు బలహీనుడు కావద్దు, నువ్వు బలహీనురాలు కావద్దు. నీ హృదయం ఆ పరిస్థితులను బట్టి ఇప్పుడు బలహీనంగా ఉంటే భయపడక ధైర్యంగా ఉండని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ కోసం ఈరోజు ఈ మాట దేవుడు తెలియచేస్తున్నాడు. ఒకవేళ నువ్వు ఆ పరిస్థితిలో ఉన్న కారణాన్ని బట్టి, ఉన్న పరిస్థితిని బట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కనుక దేవుని మాట మన జీవితాల్లో మనందరి పక్షంగా దేవుడే ప్రతిదండన చేయువాడై ఉండునుగాక. ఆమేన్. మహాగణుడు అయిన తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో నీ బిడ్డల పక్షంగా నీవే ప్రతిదండన చేసే దేవుడిగా ఉండి తత్తరిల్లి హృదయాలను ధైర్యపరిచి, బలపరిచి, నడిపించి సహాయం చేయమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.